Hi hello welcome to Maguva channel. నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులొచ్చాయని బోరు బోరున ఏడ్చిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ బాలిక. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. Telangana intermediate first second year public పరీక్షల ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు విడుదలయ్యాయి. తాజాగా ఫలితాల్లో అమ్మాయిలు అత్యధిక శాతంలో ఉత్తీర్ణత సాధించి విజయడంకా మోగించారు. మొత్తం ఇంటర్ ఫలితాల్లో బాలికలు డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది మూడు శాతం, డెబ్బై నాలుగు పాయింట్ రెండు ఒక శాతం చొప్పున గరిష్ట స్థాయిలో ఉత్తీర్ణత సాధించారు. అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో ఓ విద్యార్థినికి బైపీసీ గ్రూప్లో నాలుగు వందల నలభై మార్కులకు గాను ఏకంగా నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు వచ్చాయి. అంటే కేవలం ఆరు మార్కులు మాత్రమే తగ్గాయన్నమాట. ఇన్ని మార్కులు ఎవరైనా ఎగిరి గంతేస్తారు. కానీ ఓ విద్యార్థిని మాత్రం మార్కులు చూసుకొని ఎక్కెక్కి ఏడ్చింది. ఫోన్లో వచ్చిన మార్కులను చూసుకుంటూ బోరున ఏడుస్తున్న సదరు అమ్మాయి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. దీంతో పక్కనే ఉన్న తల్లి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు చాలా ఎక్కువ, ఆరు మార్కులే తగ్గాయి, నువ్వు బాగానే పరీక్షలు రాశావని ఎంతగా ఓదారుస్తున్న సదరు బాలిక ఏడుపు మానలేదు. ఓవైపు తక్కువ మార్కులు వచ్చిన వాళ్లే రోడ్డెక్కి కాలరెగరేసి తిరుగుతుంటే టాప్ మార్కులు తెచ్చుకున్న ఈ అమ్మాయి మాత్రం ఇలా బోరు బోరున ఏడవడం చూసిన వారంతా అవాక్కవుతున్నారు. ఇంతకీ మీరేమంటారు?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.